వినాయకుడికి ఇష్టమైన పర్ఫెక్ట్ రవ్వ కుడుములు. కొద్దిగా శనగపప్పు తీసుకుని రెండు గంటల పాటు నానపెట్టుకోవాలి. రెండు గ్లాసుల బియ్యం తీసుకుని నీట్గా కడుక్కుని ఎండలో ఎండపెట్టుకోవాలి. తర్వాత మిక్సీలో వేసుకుని కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. జల్లిలో వేసుకుని జల్లించుకోవాలి. పిండి ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోయి మనకి రవ్వ మాత్రమే వస్తుంది. ఏ గ్లాస్తో మనం రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్తోనే మనం నీళ్ళు కూడా తీసుకోవాలి. ఈ పర్ఫెక్ట్ రవ్వ kudumulu Recipe ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. లింక్ వచ్చేసి కామెంట్ సెక్షన్లో ఇస్తాను. అలాగే మన ఛానల్లో కూడా ఉన్నది. పది నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకునే ఉండ్రాళ్ళ పాయాసం, బెల్లం తాలికలతో చేసుకునే బెల్లం ఆర్ది, పులిహార, దద్దోజనం, ఇలా చాలా రకాల ప్రసాదం వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూడండి. మీరు ఇంకా దుబాయ్ వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే మీ వాల్యుబుల్ లైక్స్ ఇవ్వటం మర్చిపోకండి. అలాగే మీకు ఏమనిపించింది ఏంటి అన్నది కామెంట్స్లో షేర్ చేయటం మర్చిపోకండి. vinayaka chavithi సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా advance happy Vinayaka Chavithi. Please subscribe.